మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ ఎద్దుకొచ్చున్నాడు కనుక ఎక్కువనే మన హృదయాలని హృదయం అనే తలుపు తీసి దేవుని మన హృదయంలోకి ఆహ్వానిస్తాం. ఆయన మాటలు మనం విందాం దేవుని పిల్లారా. మరి దేవుని మన హృదయంలోకి ఆయన మాటల ద్వారా ఆహ్వానించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చేమగలిగిన దేవుని పిల్లారా, మనం ఇవాళ ఇక్కడ జీవిస్తున్నామంటే, బ్రతికున్నామంటే, ఈ మాటలు వింటున్నామంటే దేవుని దయ్యే కదా దేవుని పిల్లారా. నిజంగా దేవుడు ఎంత మంచివాడు, ఎంత అమూల్యమైన వాడు, లెక్కగట్టలేనివాడు. మరి ఈరోజు దేవుడు ఏ మాటల చేత మన హృదయాలను నింపి మన మనల్ని సంతోష పెట్టాలనుకుంటున్నాడు ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, రెండు దిన దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు చూద్దాం. యెహోవా దయచేయ రక్షణకు మీరు చూచెదరు, భయపడకుడి జడియకుడి. అంటే దేవుడు ఒక రక్షణ అనేది మీకు సిద్ధపరిచి ఉన్నాడు కనుక ఆ రక్షణను మీరు చూచేది కనుక చూస్తారు కనుక మీరు భయపడకండి, జడియకండి అన్నాడు. ఎప్పుడు మనం భయపడతాం దేవుని పిల్లలు? మనం చూడగలిగితే మనము చేయలేనిది, ఎదిరించలేనిది, మనం గెలవలేనిది ఒకటి మన ముందు నిలబడ్డప్పుడు మనకు తెలియకుండా భయం కలిగింది. అమ్మో, ఇంత గొప్పది వచ్చి నా ముందు నిలబడింది, నేను చేయించలేను దీన్ని, నేను పడిపోతానేమో, ఓడిపోతానేమో అని భయపడతాం దేవుని పిల్లారా. అలాగనే దేవుడు ఇక్కడ ప్రజలతో ఒక మాట చెప్పాడు. ఇదిగో బంతులు తీరు తీరి మీకంటే ఎక్కువ జనం యుద్ధం చేయడానికి నిలబడ్డారు కదా, అస్సలు భయపడమాకండి. యెహోవా గొప్ప రక్షణ మీకు ముందే సిద్ధం చేసి, అంటే వాళ్ళ పక్షాన పడకుండా మిమ్మల్ని కాపాడడానికి మీ పక్షాన నిలబడిన వాళ్ళు, మీరేం మనుషులు చూసి భయపడుతున్నారు కదా, వేల కొలది జనం వచ్చి యుద్ధానికి నిలబడ్డారు కదా, మా పరిస్థితి ఏంటని భయపడుతున్నారా? మీ వెనకాల ఉన్నవాడు మిమ్మల్ని నడిపించేవాడు వాళ్ళకంటే శక్తి కలిగిన వాడు. వాళ్ళు కోట్లకు మంది వచ్చినా సరే ఆయన ఒక్కడున్నా సరే అని చెప్పేసి మాట్లాడుతూ ఏమన్నాడంటే, మీరు భయపడకండి, యెహోవా కలుగు చే రక్షణను మీరు చూచెదరు, భయపడకండి, జడియకండి అని రాయబడ్డాడు దేవుని పిల్లలు. మన జీవితాల్లో కూడా అపవాది భయంకరమైన శోధనలు తీసుకొచ్చి మన చుట్టూ కోట గోడలా కడుతుంది. ఆ గోడ కట్టినప్పుడు దేవుని పిల్లారా నిలబడి ఒక్క వై ఒక్కసారి దేవుని వైపు కానీ మనం చూడగలిగితే ఆ కోట గోడలన్నిటిని కూడా దేవుడు కూల్చేస్తాడు. ఏమంటాడు? అందుకనే భయపడమాకండి, జడేయకండి, ఈ గొప్ప రక్షణను మీరు చూస్తానన్నాడు. అలా చూడగలిగే శోధనలు వేదనలు మన జీవితంలో వస్తే దేవుడి మీద మనం ఆధారపడగలిగితే ఆ గొప్ప రక్షణ మనం కూడా ఇలాంటిది మనం చూడగలం. చూచే విధంగా దేవుడు మనకు సహాయం చేసినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు, భయపడమాకండి, జడేయకండి అని చెప్తున్నావు తండ్రి నైనా. అవును నైనా, మా జీవితాల్లో కూడా నైనా దుష్టుడు అనేక విషయాల్లో తండ్రి నైనా కోట గోడలుగా కట్టి మమ్మల్ని భయపెడుతూ ఉంటాడు నైనా. కనుక మేము నైనా ఇదిగో నా తండ్రి నైనా నువ్వు మా ఎడలా ఉన్నావని నా తండ్రి మేము భయపడక నా తండ్రి నైనా నువ్విచ్చు రక్షణను మేము చూచున్నట్లు నా తండ్రి నైనా మమ్మల్ని భయపడవద్దు, జడేయవద్దు అంటున్నావు తండ్రి. భయం లేని వారిమై నీ సన్నిధానంలో గడపగలిగే భాగ్యం ఏమని అడుగుతూ తండ్రి నైనా ఇదిగోనైనా ఎంతమంది అయితేనైనా పాపంలో చిక్కుకొని నా తండ్రి నేను వ్యభిచారమని పాపంలో చిక్కుకొని దానిలో ఉంచి బయటికి రాలేక తండ్రి ఎంతమంది అయితే బాధపడుతున్నారో అట్టి వారికి నీ రక్షణ కలుగు చేసినైనా అయా భయముతోను నా తండ్రి దానైనా ఇదిగో జడియుతూ ఉన్నారు అట్టి బిడ్డలు ఆ ఊబులోంచి బయటికి రప్పించి వారికి విలువైన రక్షణ కలుగు చేసి నెమ్మదిని సంతోషం వాళ్ళకి ఇమ్మని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.